మీ మన్మడు నన్ను రాకద్దని చెప్పిండు, పోకద్దని చెప్పిండు. తీసుకోపోయి గుడికి తీసుకోపోయాట బొట్టు పెడతాడంట.
గుడికి దొరకపోతే బొట్టు పెట్టించా అంటున్నా. చర్చికి వచ్చే
చర్చికి పంపించడంట,
పంపించకుండా గుడి దొరకపోయి బొట్లు పెట్టించంట.
పెట్టిస్తాడంట.
మనకొద్దులే గుడి కూడా, మనం చర్చికే పోదాం.
మనకొద్దా, చర్చికే పోదాం.
అవు నేను తోలుకొని నా మనవ నేను తోలుకొని వచ్చా, వాడిని కూడా తోలుకొని వచ్చా, రాజుని గుర్తి.
కానీ నీ మన్మడు పంపించడంటే ఎట్లా మరి? చూడవ్వా చెట్లు చూడు ఎట్లా పిచ్చి చెట్లు అన్నీ వలిసినాయో. కానీ నీ మనమడు ఏమంటాడు తెలుసా, అవట పతివర్తలు పట్టుకొని చెట్లట, అందుకని వీకద్దంటుండు.
ఆహా, పతివర్త పట్టుకునే చెట్లా? యా యా
కాదు, ఈ పిచ్చి చెట్ల వల్ల పాములు గిట్ల వస్తాయి కదా.
వచ్చాయి, పాములు వచ్చాయి, దోమలు అన్నీ నానాకి వచ్చాయి.
నేను నేను వీకుతా అంటే
పీకేసుకోవాలి మనం, దేవుని బిడ్డలం కదా, పని సూచన చేసుకోవాలా.
కదా కదా పీకుతా అంటే పతివర్తలు పట్టుకొని చెట్లు నువ్వు పట్టుకొని వీగకు అని చెప్తుండు నీ మన్మడు.
ఆహా, ఆయమ్మ పతివర్త పట్టుకునే చెట్లను మనం బట్టి పీకకూడదు. ఆ దేవత మన దేవుని నమ్ముకునే వాళ్ళం. అమ్మో చెప్తాంటాడు వానికేమి.
గట్ల చెప్తుండు నీ మన్మడు. పోయి ఇప్పుడు తానం చేస్తుండు.
ఇప్పుడు తానం చేసి ఇంక నీకే నీళ్ళు వచ్చాడు, చర్చికి వచ్చాడు. ఇవాళ ఆదివారం తోలుకొని పోదాము.
చర్చికి కూడా పోదామా? సరే తీసుకుపోదాం, పోదాం.
కొన్నాం మళ్ళా చీర కరత పట్టుకొని ఇట్టా తోలుకొని పోదాం.
పట్టుకోపోదాం అవా.
లేదు మీకేం హ్యాపీ సండే చెప్తాను.
అండి చెప్పు.
ఏం పోకూడదు పొద్దున్నే, ఏం పొద్దు ఏదో కొద్ది చెప్తలే బిచ్చగాల పొద్దున్నే పొద్దురు కదా అన్నట్టు ఆ ఏడున్నరకి రెడీ అయింది.
చేయాలం కాదురా, దేవుని బిడ్డలం రా మేము.
ఓ అబ్బా ఇంకా నయం అమ్మా, వీళ్ళ ఆయన పొట్టి పోసి అని బిడ్డ అనుకుంటే ఇన్ని రోజులు.
మరి ఏంది రా మాట అంటావు? ఆహా, మేము దేవుని బిడ్డలం, రెడీ అయినాం చర్చికి, ఏసునాయన బిడ్డలం.
ఎవరు? యా దేవుని బిడ్డ ఇది కూడానా?
నేను కూడా
నిన్ను దొల్లిచి దొల్లిచిదంతా ఒకటి కొంపకు ఒకటి చాలు పనికి వాళ్ళు పది మంది ఎందుకు చెప్పు.
ఎందుకు చర్చికి పోవాలని
పనికి మళ్ళమా మేము?
రే వద్దురా, దేవుణ్ణి మనం అంత కాక పట్టకూడదు.
చర్చి పెట్టాలం, దేవుని నమ్ముతాం. ఆహా, అవు బా నిజమే.
ఇప్పుడు బాగా బాగా
మేమేం కాకపడుతున్నాం?
నువ్వు నువ్వు ఏడి చర్చికి వస్తున్నావు?
మేమేమి కాకపెట్టలే, పోదాం దేవుని నమ్ముకుంటున్నాం చర్చికి.
పోదాం అనుకుంటున్నా అవతోటి.
ఆడ ఎవరు చర్చికి వచ్చేటోళ్ళు అందరూ వాళ్ళు దేవుని కోసం వచ్చారనుకునేవా? ముచ్చట్లు పెట్టుకుని వస్తారు ఇల్లు అల్ల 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 అట్లా.
ఇంకేంటి? ఆహా, నీ ఎట్టోళ్ళైతే ఆ మాట అనేది దేవుని బిడ్డలు.
వాళ్ళు దేవుని కోసం ఎవరు రారు. ఊరికే పాటలు కూడా ఏం పాటలు, పెద్ద పాటలు ఏం కాదు.
ఆహా,
నీవు ఓ పాట పాడు, ఇన్ని రోజుల నుంచి పోతున్నావు కదా, నేను పాడమంటావా? ఇప్పుడు ఇప్పుడు
పాడు బా, ఏం పాడు, ఎట్లా పోతావా?
ఏ వద్దు అవ్వ, వద్దు వద్దు.
మా ఎంతో.
వద్దు వద్దు, నువ్వే చెప్తా, క్రెడిట్ అంతా మా అయ్యదే అబ్బా. ఇద్దో దీని దాని దీన్ని అంటగట్టింది మా అయ్యవే.
అవు
అదే ఏం చేస్తా తెలుసా, అన్ని పనికి మళ్ళీ పని లేదు. ఒకటి చూడు, వాషింగ్ మిషన్లో పెట్టి రెండు వందల రూపాయలు ఉతికింది, ఇది ఒకటి నల్లగా అయిపోయింది, ఎందుకు పనికి రాకుండా.
ఆహా, వాషింగ్ మిషన్లో నువ్వు జోలు పెట్టుకునేది మేము చూస్తామా?
మేము చూస్తామా చెప్పు?
మరి జోబులు కాకపోతే ఇంకేడ పెట్టుకుంటారు
మేము
అంటే జేబులో చిల్లర ఉండిద్దని తెలుసు కానీ అట్లాంటివి ఉంటాయని తెలియదు కదా.
అంటే ఉతికేటప్పుడు ఉతికేటప్పుడైనా చూడాలి, ఉతికేటప్పుడైనా చూడాలి కదా.
చూడలే
చూడు చూడు,
చూడలే అవ్వ.
చూడలే.
గాని తాత నల్లగా అయిపోయినాడు ఇప్పుడు, రంగు తక్కువై.
అవు గంట నల్లగా అయిపోయినాడు నిజమే.
నేను నిజంగా రెడీ అయినావా చర్చికా?
అవును చర్చికే.
ఒరే వద్దే, కావాలంటే కనుక ఫ్యూచర్లో మన వరుణ్ గాడు పాస్టర్ అయిన తర్వాత అప్పుడు ముసుగేసుకొని ఇక్కడ చూడు నన్ను, అది పాట పాడతాడు ఇప్పుడు.
ఏ
ఏ ఉండే ఉండే ఉండవే, కొత్త పాట నాకు వచ్చింది ఇప్పుడే. నిన్నే నమ్ముకుంటేని నీకే
అది ఉన్న పాటనే అయ్యా, నీకు మళ్ళీ వచ్చిందంట.
బాగుంది కదమ్మా ముసుగేసుకొని. అట్లా వాడు వాడు ఫ్యూచర్లో నా కొడుకు అరే మంచి స్కామ్ రా ఇది, నీకు అర్థం కాలే.
అప్పటికి నేను ముసల్దాన్ని అయిపోతా. ఏ నువ్వు నువ్వు స్కామ్ అలాంటివి మాట్లాడకు.
ఫ్యూచర్లో మన వరుణ్ గారు పాస్టర్ చేద్దాం, వరుణ్ గారిని ఫాదర్ చేద్దాం, మనకొద్దు సరేనా?
ఏ లేదు, నేను ఇప్పుడైతే చర్చికి పోతా.
ఏ చిన్నప్పటి నుంచి నేను యేసుక్రీస్తు గారిని చాలాసార్లు కామెంట్ చేశాను రా, అందుకోసమేరా నా చుట్టూ భక్తులందరూ చేరుకున్నారా.
మాట్లాడుతుంటాడు. అబ్బా నిన్ను కూడా పట్టుకోవద్దాంపా.
అవురా నిజమే. నిన్ను కూడా తీయాల చర్చికి తోలుకుపోయి చెర కరెక్ట పట్టుకొని, చెర కరెక్ట పట్టుకొని తోలుకొని పోయి
నన్ను నన్ను పట్టుకపోయినానికి ఇదేదో ప్లాన్ బాగుందిలే, నేను నేను తొందరలోనే దొంగ పాస్టర్ అవుతా, నీకు ఇష్టం, అర్థమైందా?
తోలుకొని పోతాం.
నేను దొంగ పాస్టర్ అవుతా.
నువ్వు దొంగ పాస్టర్ అయితే దాన్ని మొత్తం
రేట్ రారా, క్లారిటీ బాగుంది, రా రా.
నిన్ను పట్టించేది నేనే. నువ్వు దొంగ పాస్టర్ అయితే ఇది దొంగ పాస్టరే అని
ఏం దానికి
పోలీసు వాళ్ళకు చెప్పి పట్టిస్తాం.
చెప్తా.
చూడు దాన్ని తెలియదు చూడు, నన్నే పట్టిస్తుందంట అది.
ఇంకా మరి అంతే, దొంగ మాస్టర్ అయితే
మరి నువ్వు ఎందుకు అవుతావు?
ఇంకా నాలాంటి దొంగ వాళ్ళని తీసుకొని పోతే దొంగ పాస్టర్లు కాకపోతే ఎందుకైతే నాకేమన్నా నిజమైన భక్తున్నే ఏమన్నా ఏమన్నా
పట్టిస్తాం. ఏసైని నమ్ముకుంటే ఎవరైనా భక్తులు అవుతారు.
అందుకే కావద్దని. అది
ఎవరిని?
ఏసైని నమ్ముకుంటే గొప్పడే.
ఏసయ్య గొప్పోడు మా, ఏసయ్య చాలా మంచోడు, ఆయన అన్ని మంచి మాటలు చెప్పినారు.
అవు
మధ్యలో ఈ పాస్టర్లు నమ్మాకరమంటే వినరు మీరు.
మేము పాస్టర్ని ఏడా నమ్ముతున్నాం.
రేపు ప్ర ప్రభు మంచి ఆయన రా, ఆయన ఎప్పుడు ఎవ్వరికి ఏది చెప్పడు. మంచి చేయండి, మంచిగా బతకండి, అబద్ధాలు అడగండి,
అవు
అవును,
ముసల్దాన్ లాగా దొంగతనాలు చేయకరి అట్ట
నేను నేను దొంగతనాలు చేస్తానా? నా ఎప్పుడు వచ్చిన వాళ్ళు కూడా బుద్ధి పుట్టదురా దొంగతనం చేసి చెప్పండి నేను.
చేయవా ఉమా? అది నన్ను రాత్రులు ఇప్పుడు నిద్రపోనీయకూడదు మా.
ఎందుకుమా?
ఏమో అర్ధరాత్రి లేచి ఏం చేస్తుంది తెలిసిన, మామా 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 లేమా నీకు మాట చెప్తా, నీకు మాట చెప్తా లేమామా, మామా నీకు మాట చెప్తా లేమామా అనేదా. నేను లేచి ఏదో చెప్తా లేచిన, చెప్పు అన్నా అంటే ఆ నిద్రపోతుంది.
నా ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు నువ్వు ఊక మాటి మాటికి?
ఏ వాడు కాదు మొన్న అంటే మా అమ్మా లేచి ఏమైంది ఏమైందంటే మళ్ళీ లేచి నిద్రపోతుంది. దయచేసి ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు వారం రోజుల ముందు పడుకున్న తర్వాత ఆలోచించుకోరు.
ఏ ఏ తప్పు, అరే తప్పు తీసుకుంటారా
ఏ ఉండ ఉండ సరే, ఈసారి ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ముందుగా కావాలంటే మీ మధ్యలో ఎవరినో ఒకరిని పడుకోబెట్టుకొని ఆ పక్క చెక్ చేసుకోండి.
చెక్ చేసుకోండి
ఏంది మధ్యలో లేచి ఓ నన్ను రుద్దనా?
అంటే ఏంటి
అవును, ఇది కూడా మంచి పని. ఎందుకంటే చెప్పాలా, అబ్బాయిలకు కూడా అట్లాంటి అలవాటు ఉంటే మనం కూడా బలైపోతాం కాబట్టి కరెక్టే.
అది.
నువ్వు కరెక్ట్ చెప్పావు.
సరే, ఇది ఇది క్యాన్సల్
ఎందుకు
అంతే అంతే. చెప్పు ముసలి, ఏం నీ బాధ చెప్పు.
అంతే అంతే. నా బాధ ఏం లేదబ్బా, చర్చికి పోవాలా, అమ్మాయి నాకు నచ్చిన అమ్మాయి బాగా ఆ అమ్మాయి.
చెప్పు. ఎవరిని? ఆ అమ్మాయి చర్చికి పోతే కనుక నేను కాపురం ఎవరితో చేసుకోవాలా?
ఏమో అక్కడ ఉంటామా మేము,
ఏంది ఏంది పొద్దున పోయి మధ్యాహ్నం వరకల్లా వస్తా.
మధ్యాహ్నానికి వచ్చేస్తాము.
అట్లాంటివి ఉండకూడదు. మనం ఏసునాయన చెప్పినాడో లేదో కానీ మిగతా అందరి నాయన చెప్పినారు.
మొత్తం ఆడనే పోయి ఉండమంటావా? ఏం
ప్రతి ప్రత్యక్ష దైవమ్మ కావాలంటే కాళ్ళు పట్టుకొని పూజ చేసుకొని చెప్పినాడు.
ఎవరికి
మీ నాయనమ్మ మొగుడు నాకేం తెలుసు.
నీ కాళ్ళు పట్టుకొని పూజ చేసుకో.
ఆహా చెప్పిలే బా, ప్రతి ప్రత్యక్ష దైవం అట్లా అట్లా అవి ఉంటాయి, నీకు అర్థం కావు అంతే.
అవులే
నాకు వద్దులే.
చిన్నపిల్లవు కదా, చిన్నపిల్లవు కాబట్టి నీకు తెలుసు. ముసలి చెప్తా నేను, చెప్పు ముసలి, ప్రతి ప్రత్యక్ష దైవం అని చెప్పు.
చెప్తాను. పత్తే పత్తి
లేదు లేదు ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు
కాదు,
మాకు తిరగదు నేను.
చెప్పు ముసలి, చెప్పు చెప్పులే ముసలి చెప్పు. ప్రతియే ప్రత్యక్ష దైవం చెప్పు.
ఏంది
నీకు అందుకోసం చర్చికి పోకుండా గుడికి పోతే ఇట్లాంటివన్నీ నేర్పించారు.
మేం పోము.
మాకద్దు అయ్యి, మాకు ఎందు మాకు చర్చే మాకు కావాల్సింది.
మా నీకు చర్చిలో ఇట్లాంటివి ఏం చెప్పరు మా?
మాకు అట్టాటొద్దు, మాకు అట్టాటల్లా చెప్పాల్సిన అవసరం లేదు.
ఇంకేం చెప్తారు? మొగుని వదిలేసారు మా చర్చికి పొద్దున్న ఆదివారం చెప్తారా?
ఏ ఎవరు చెప్పిర్రు?
వద్దమ్మా,
ఇంకా మాది ఇదేంది ఇది ఇంకా లైవ్లో ప్రత్యక్షంగా
సరే రా, నువ్వు కూడా రా, నువ్వు కూడా రా
మొగుని ఇడిచి రమ్మని చెప్పారు.
నేను
భర్తను బాగా చూసుకోరమ్మా, గొడవలు లేకుండా బాగా సంసారం చేసుకొని
అని చెప్తారు.
ఇంకా ఆదివారం పూట ఇక్కడ చికెను మటన్ వండి పెట్టకుండా దీన్ని చర్చికి తీసుకుపోతే ఇంకా గొడవలు ఎందుకు కావు?
గుర్తుగా బతకరమ్మా.
నువ్వు
ఎందుకైతే
వచ్చేలకల్లా
పొద్దున్నే తీసుకురా, అండి పెట్టి పోతాం.
వచ్చే వాళ్ళకు
చిన్న నువ్వు చర్చికి ప్లాన్ అయ్యాక చిన్న వద్దు చిన్న నీకు.
చర్చికి పోవాలా.
నువ్వో ముసలి నిన్నెవడు ఆపినాడు?
ఏంది నేను నచ్చి చేసుకు తోలుకొచ్చుకునే అక్కయ్యను చర్చికి వచ్చే అమ్మాయే మాకు కావాలని
అగ్రిమెంట్లు ఉందిరా ఇది,
ఉంది.
అగ్రిమెంట్ రాయిస్తాంలే.
అట్లాంటివన్నీ కుదరదు.
ఆహా కుదరదు.
పోడే.
నువ్వు చర్చికి అన్నావంటే సాయంత్రం నేను గుడి తీసుకెళ్ళి ఇంత పెద్ద బొట్టు పెట్టిస్తాను నీకు,
ఆహా
ఏయ్ అస్సలు పెట్టించుకోను నేను.
అర్థమైందా? అసలు వద్దు మరి. ఇంకా అదే మన జెన్యున్ అగ్రిమెంట్ ఉంది కదా, నా పంచాయతీలు నువ్వు దూరకూడదు, నీ పంచాయతీలు నేను దూరను.
అయితే మరి
మన
దూరాకు
అట్లయితే మరి నేను పోతా.
మరి ఇదేంది?
ఇంకా మేము పోతాం, ఇంక రమ్మా పోదాం రా.
పోకూడదు.
నువ్వేగా ఇప్పుడు అన్నావులే.
అన్నావు కదా నీ పంచాయతీలకు వద్దు, మా పంచాయతీలకు నువ్వు వద్దు.
ఏ లేదులే, మనకు మనము ఇప్పుడు ఈ కొంపలో ఆల్రెడీ ఇద్దరు చచ్చన్నారు. వాడెవడు వరుణ్గాడు పోతున్నాడు, ఈ ముసలిది పోతుంది. వరుణ్గాడు ఎందుకు పోతున్నాడు అంటే భవిష్యత్తులో వాడు చదువుకున్నా చదువుకోలేకపోయినా వాడిని ఒక మంచి పాస్టర్ని చేసి మంచిగా ఏంది దండి అట్టని పాస్టర్ రమ్మన్నాగా మా నేనన్నా పెద్ద చర్చి పెడతా ఒకటి.
నేను చదువుకోలేదే పాస్టర్ అది బైబుల్ చదవనికి. నేను చదివింటే చదువుతాను.
నువ్వు నువ్వైతే ఒకటే, మరి నీకెందుకు ఓవరాక్షన్?
నేను కానులే. ఏ
వద్దు, మనము దేవుణ్ణి మనసులో పూజించాలి, మటన్ తినుకుంటా కూర్చోవాలి.
ఆహా నిజం బాగా
మంచి మాట అది.
నువ్వు పోవని పక్కన వాళ్ళని కూడా పోనీయకుండా చెయ్యకు.
చెప్తున్నాడమ్మా.
ఎందుకు నేను అన్ని గుళ్ళు తిరుగుతా, గుడి గుడికి వెళ్తే ప్రశాంతత వచ్చాది.
మరి నువ్వెందుకు తిరుగుతున్నావు? తిరగకు. మాకు కూడా ప్రశాంతత వస్తుందనే పోతున్నాం.
పోతాను
ఎప్పుడు పోతారు?
ఇప్పుడు పోతాం.
ఇప్పుడు.
మటన్ వండుకోకుండా పోము మేము, మంచిగా మటన్ తిని సోమవారం పోతాం.
మరి పొద్దుగాల లేపు వండుకొని పోతాం. నీకే కదా, మాకు కూడా వేయచ్చులే.
ఇది మటన్ వండిన రోజు దీనికి నాలుగు నాలుగు సార్లు ఆకలి అవుతుంది. ఇది మళ్ళీ మాట్లాడుతుంది.
సరే నాలుగు సార్లు మేము ఆ రోజు తినకుండా పోతాం
ఏమో లేరబ్బా.
నీకే వండి పెట్టి నువ్వు నాలుగు సార్లు తినని చెప్పి
పోతాం.
మా యువత మా యువత నేను ఎందుకు మాట్లాడతానంటే ఒకే ఒక కారణం, వీడియోస్ దీనికి అప్పుడప్పుడు పనికొచ్చాదిలే అని.
మేము చర్చికి పోతాం. ఆహా అప్పుడప్పుడు పనికి వచ్చాదని మాట్లాడట మాట్లాడాడు.
అస్సలు మాట్లాడను
నేను లేకపోతే ఈడు ఉన్నాడా రాజు?
నేను. ఎందుకుంటా? నీ దరిద్రం అంతా నువ్వే చేసింది మొత్తం.
అదే నేనే అంట చేసింది.
అండ్ లేకపోయింటే కనుక మా తాత వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బ్రిటిష్, అప్పుడే మా తాత బ్రిటిష్ అమ్మాయిని గోకాలని చూసినాడంట.
అబ్బా ఆహా బ్రిటిష్ అమ్మాయిని తాత.
లేకపోతే మేము ఎంత తెల్ల పుట్టాల్సిన వాళ్ళమో మేము.
నిజమే.
మా తాత బ్రిటిష్ అమ్మాయిని గోకింటే మధ్యలో ఈ ముసలిది ట్రాప్ చేసింది మా తాతని.
వా ఏం తెల్ల పుట్టిటోళ్ళులే.
అయ్యో చిన్నప్పుడే మా తాతని అన్యాయం చేసేసింది.
అయ్యా
లేకపోతే మా తాత ఏ బ్రిటిష్ ఆయననో గోకింటే మేము తెల్లగా కొట్టేటోళ్ళమే.
అబ్బా ఇంత ఎత్తుంది, మీ తాత
ఎవరు? మా తాత అంత ఎత్తుంటే నీకేమైంది?
బ్రిటిష్ వాళ్ళు బల చేసుకుని బదులు.
అంటే ఎంత ఎత్తుంటే లేమా, ఏం మీ నాయన పొట్టి పోసిగాడు ఇంత లేడు.
అదే మా నాయన ఎత్తు తింటాడు, పొట్టి పచ్చాడంటే చెంపలు పగులుతాయి.
ఈ పొట్టెల్లో బాధ అయిందిరా నాయన, కనీసం ఇప్పటికైనా కొంచెం పెద్ద పిల్లం వచ్చింది నాకు.
అదే ఆహా అవురా అవుతుందిలే.
దారా కొంచెం దగ్గర రా, బాగుందిలే హైట్. ఏం చెప్పు మరి?
ఇంకేం చెప్పాలబ్బా నీకు?
నాకేం చెప్తావా మాయ మాటలు నువ్వు చెప్తేనే మేము వినాలా?
మేము చెప్తే నువ్వు వినాలా?
మా చర్చికి ఇన్ని రోజుల నుంచి పోతున్నా ఒక వాక్యం చెప్పు మనం.
వాక్యం చెప్పు. ఏ నేను చదివినా బైబిల్ చదివి నీకు వాక్యం చెప్పనీకి.
చదవకూడదు మా, ఇంటి వచ్చాయమా అంతే. ఏంది వాళ్ళు చెప్తలేరు.
అవు
మా వైఫ్ వచ్చేసి మంచి సింగర్, అంటే లేదు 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 తను జీసస్ క్రైస్ట్ సాంగ్స్ చాలా బాగా పాడుతుంది.
ఏ కాదు,
ఈవెన్ అప్పుడప్పుడు చర్చిలోకి వెళ్ళి మైక్లో నాకు తెలియకుండా పాడుతుంది. ఏ పాట విన్నావా నేను పాడినా అంటది.
ఒక్కటేసారి నేను పోయింది.
అదే అదే ఒకసారి పాడినా పాడితే కదా, ఏం రోడ్డు మీద అడుక్కుంటా ఏంది నేర్చుకొని.
ఎందుకు నువ్వు అంత ఇజ్జత్ తీసేస్తావు ఊకా?
లో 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 సరే ఇంకేం చెప్పు మరి.
ఏంది చెప్పు నువ్వే.
షర్ట్ తీసుకొచ్చిందంటే ఎట్లా ఉంది? లూజ్ లూజ్ ఉంది, టైట్గా ఉంది, బాగానే ఉందా?
టైట్ ఉంది, బాగుంది.
మంచిగా ఉంది నా సెలెక్షన్ బాగుంది.
మాస్టర్ లెక్కనే ఉండవు, మాస్టర్ అంగే తెచ్చినారు
నే మాస్టర్
చల్లాలి.
మాస్టర్ది.
మాస్టర్ మీ మాస్టర్ ఇట్లాంటి అంగీలు వేసుకుంటున్నాడా?
మా మాస్టర్ ఇట్లాంటి వేసుకుండేది.
అబ్బో ఏం మీ మాస్టర్లో మంచి మ్యాటర్ ఉంది. ఏడు సంవత్సరాల నుంచి చర్చి పోతుంది ముసలి, బుద్ధి ఉంది మా ముసలిదానికి.
చెప్పమను ఆయనే. ఆహా
ఏడు సంవత్సరాలు చర్చికి పోయింది కదా. యేసుప్రభు ఏం చెప్పినాడు? అందరినీ ప్రేమించమన్నాడు.
అందరినీ ప్రేమించాము, మీ దేవతలే.
అందరిలో మా దేవతలు కూడా ఉన్నారుగా, అంటే మా దేవతల్ని ప్రేమించొద్దని మీ యేసునాయన చెప్పినాడు. ఇప్పుడు అంటే యేసునాయన మంచోడు కాదబ్బా నాకు తెలిసి.
అవు ఏం ఆహా అవు
ఒరే వద్దురా చర్చికి. ఏది మరి చెప్పి అంటే ప్రభు ఏం చెప్పాడు రా? అందరినీ ప్రేమించమన్నాడు లేదా?
అవును,
వాళ్ళు మరి మా దేవతలు కూడా మనుషులేగా, వాళ్ళని కూడా ప్రేమించవచ్చుగా.
వాళ్ళు మనుషులా?
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
వాళ్ళమందరూ మనుషులు పుట్టి పెరిగిన వాళ్ళరా.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఏ ముసలి మా ముసలాన్ని ఈరోజు చంపినా, ఈరోజు చచ్చిందిరా మా ముసలి. మరి పది మీరు సంపాదించిన పది పర్సెంట్ డబ్బులు మాకు ఏమైనా చేసిన ఆయన అడిగినాడా?
ఆయన కాదు మేము ఇచ్చాను. కానుక కొండపోతున్నాం కదా, మేము కానుకలు ఇచ్చాము. ఆ కానుకలు ఎవరికి? ఇట్లాంటి బీదింటి బిడ్డలు ఉంటారు చూడి, ఆ బిడ్డలకు సాయం చేయి నీకు.
ఇది మరీ బీది, చెప్పడం మర్చిపోయినానబ్బా, మరీ బీదింటి బిడ్డ.
ఆయన తిండి కాదు.
సరే ఎప్పటి నుంచి రా?
తెలీదు.
ఈ బీదింటి బిడ్డ కోసం మీరు ఒకసారి లైక్ సబ్స్క్రైబ్ చేయండి. బైలో సోది పల్లె పోతున్నా కానీ నేను పోతారంగా.
పోవాలి. టైం అయిందమ్మా, తోలుకొని పోవాలా?
దీన్ని మాత్రం వద్దు, దీన్ని వదిలేయి. లేదులే పని ఉంది ఈరోజు మాకు, వచ్చే వారం నుంచి పోదులేమా.
కుదరదు లేమ్మా, మేము తోలుకొని పోవాలా.
లేదులే. ఏ నిజంగా పోయిన రెడీ అయ్యావా?
పోతున్నా
దొల్లిచ్చి దొల్లిచ్చి ఇటు నుంచి అడతాదంతా.
ఆహా
గిది
లేదు,
ఏం
పోతా అన్నప్పుడు అల్లా గిట్లనే లొల్లి పెట్టుకుంటాడు నాతోటి.
దేవుడు ఏం చెప్పాడంటే మొగుని బాగా చూసుకోండి మా మొగుడు.
ఏ మొగుడు మా చూసుకోకపోతే ఏం చెప్తున్నాను చెప్పు.
లేదు, ఏ దేవుడైనా ఒకటే మాట చెప్తాడు, మొగుని బాగా చూసుకోరమ్మా.
అరే నిన్ను చూసుకోకుండా ఎవరు పోతున్నారు?
ఒకవేళ బాగా చూసుకుంటే ఇంకొంచెం బాగా చూసుకోరమ్మా
ఆహాహా
అబ్బా
అంటే అప్పటికి కూడా సరిపోకపోతే ఇంకొంచెం బాగా చూసుకోరమ్మా అని చెప్తాడు.
అదే చెప్తుండు దేవుడు.
మరి ఇంకా అంతేగాని చర్చిలు పోరారిమ్మా అని చెప్తాడు ఏంది? మొగుని వదిలేశాడు ఇంట్లో.
ఏ నీ పని చూసుకో, నేను వెళ్ళొస్తా కదా, ఏమైతుంది? పొద్దున టెన్కి
ఏమవుతుంది కాదు, ఏమీ కాదు.
ఏం కాదు, ఇంట్లో కూకుండాల.
తిను.
మావు అసలే మా
అసలే
అసలు అది పా నర్సు చర్చికి చర్చికి నువ్వే.
యాడికి చర్చి? నేను చర్చికి వచ్చి మిమ్మల్ని అందరినీ చెడగొడతామా? నా గురించి తెలుసు,
నిజంగానే ఇది కరెక్టే.
నా గురించి మీకు తెలుసుమా?
ఆడున్న పాటలన్నీ వేరే పాటలు పాడతాడు ఇక.
అసలు నేను మంచి సింగర్ని, దానికి తెలుసు, అడుగు చెప్తాది.
వద్దులే, ఈయన తీసుకెళ్ళే కన్నా ఈయన పెట్టుడు.
నాలాంటి దుష్టుల్ని చర్చికి తీసుకుని వెళ్ళామంటే కనుక ఆల్మోస్ట్ అందరినీ చెడగొట్టేస్తా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు అందరినీ.
ఎస్,
నా
ఆఖరికి పాస్టర్ని కూడా మార్చేస్తాడు.
చూడు నాలా అందుకోసం అలాంటి వద్దులేమా.
అవునులేమ్మా.
అందుకే మేమిద్దరం పోయి
మీరు పోయి మేము నువ్వు నువ్వు అదే నువ్వు ఆగు, నువ్వు పోయి పరలోకం ఉన్న తండ్రి దుష్టుడు లాంటి నా మనవన్ని క్షమించు, పిల్లోడు మంచోడే క్షమించేసి ఈ పూటకి, నా మనవరాలు వద్దామని ఆపేశాడు, దీన్ని కూడా క్షమించేసేయి, ఛార్జింగ్ అయిపోతుంది ఒక పక్క, సో దాన్ని కూడా క్షమించేసేయి, ఈ పూటకి ఈ వీడియో కంప్లీట్ చేసేయని నువ్వు వెళ్ళి సోలోగా ప్రార్థన చేసుకో, కన్నీటి ప్రార్థన చేసుకో. అది చెప్తుంది మా దాన్ని ఒక్కసారి కూడా నేను ఏడవకూడదు అనుకుంటాం. మనం చర్చి తీసుకెళ్ళి అదే పనిగా దాన్ని కన్నీటి ప్రార్థనలు, మోకాళ్ళ ప్రార్థనలు అట్లాంటి వద్దులేమా, వద్దులేరా సరేనా, ఏడవద్దు, మనం ఊరుకూరికి ఏడుస్తాం మాట చెప్పు సరేనా.
అవునులే.
సరే, bye.
బాయ్ బాయ్ చెప్పురా, bye bye, love you.
Bye bye.